టీవీ ఫైవ్ మూర్తి, ఇంగ్లీష్ రాదా నీకు? నీకు రాకపోతే స్కూల్లోకి వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకో. ఇంగ్లీష్ రాదా నీకు? ప్రవీణ్ పగడాల గారి భార్య జెస్సికా గారు అవి ఇంగ్లీష్లో మాట్లాడారు. ఆ ఇంగ్లీష్లో మాట్లాడే మాటలు మీకు అర్థం కాలేదా? నేను చెప్తున్నాను, I respect BR Naidu గారు. టీవీ ఫైవ్ యాజమాన్యానికి నేను గౌరవించి ఒక మాట చెప్తున్నాను. ఎందుకు టీవీ ఫైవ్ మూర్తి గారు ఇంగ్లీష్లో ఉన్న దాన్ని తెలుగులో తర్జుమా తప్పు ఎందుకు చదువుతున్నాడు? ఆ తర్జుమా అనేది ఎందుకు తప్పు చదువుతున్నాడు చెప్పండి. చూడండి, ఇప్పుడు చాలా కాలం తర్వాత ఈ ప్రవీణ్ పగడాల గారి భార్య గారు మరి ఆమె మీడియా ముందుకు వచ్చింది. ఎందుకు మీడియా ముందుకు వచ్చిందంటే ఒక మహా ఒక ఉత్తమమైన మనసుతో వచ్చింది, ఒక మంచి మనసుతో వచ్చింది. ఆ మంచి మనసుతో చెప్పిన నాలుగు మాటలు కూడా నువ్వు టెలికాస్ట్ చేయలేని ఛానల్గా నువ్వు లైఫ్లో లేకపోతే జీవితంలో గుర్తుండిపోతావు. గుర్తుపెట్టుకోండి టీవీ ఫైవ్ మూర్తి గారు, గుర్తుపెట్టుకోండి, నీతోనే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నువ్వు ప్రజల తప్పుదారి పట్టిస్తున్నావు. I respect SP గారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు, I respect, మిమ్మల్ని గౌరవిస్తున్నాను. డీజే గారు మిమ్మల్ని గౌరవిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారిని మిమ్మల్ని గౌరవిస్తున్నాను. ఇలాంటి టీవీ ఛానల్ని తప్పుదారి పట్టించే టీవీ ఛానల్ని మీరు క్లోజ్ చేయాల్సిందే. ఎందుకో తెలుసా? ఏదో ఒక టీవీ ఛానల్ ఏదో ఒక పార్టీ గొడుగు మేయాల్సిందే, లేకపోతే ఒక పార్టీకి కింద నడవాల్సిందేనని చాలామంది చెప్తారు. మరి ఈ టీవీ ఫైవ్ ఛానల్ ఏ పార్టీ కింద నడుస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఆమె ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి వచ్చి మాట్లాడుతుంటే ఆ మాటలు కూడా నువ్వు తప్పుదారి పట్టించడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. గుర్తుపెట్టుకో టీవీ ఫైవ్ మూర్తి. మరి సాంబశివరావు గారు చాలా చక్కగా మాట్లాడారు. మరి బిగ్ టీవీ కూడా యూటర్న్ తీసుకుని మళ్ళీ లైన్లోకి వచ్చింది. నువ్వు ఎందుకు యూటర్న్ తీసుకోవట్లేదు? నీకెందుకు నీకెందుకు క్రైస్తవుల మీద అంత పగెందుకు నీకు? అది గుర్తుపెట్టుకో. నువ్వు చాలా చాలా తప్పు చేస్తున్నావని నేను టీవీ ఫైవ్ మూర్తిని తెలియజేస్తున్నాను. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు. నువ్వు టీవీలో యాంకరింగ్ చేసేసి జర్నలిజం చేసి ఇంటికి వెళ్ళంగానే నీ భార్య నీకు మంచినీళ్ళు ఇస్తుంది, భోజనం పెడుతుంది. కానీ ఈమె ఈ టీవీ ముందు కూర్చుని ఇంటికి వెళ్ళంగానే తన భర్త తన దగ్గర లేడు, చచ్చిపోయాడు, ఆయన ఎవరు చంపేశారని అనుమానాలు క్రియేట్ అయినాయి. ఎంతో ఘోరంగా పరిస్థితులు దిగజారిపోయే పరిస్థితులు హత్యలు కానీ ఒక అనుమానాలతో ప్ర మన రాష్ట్రం అంతా దేశం అంతా అనుకుంటుంటే మీరన్నీ తను చెప్పిన మాటలు తప్పుదారి పట్టిస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి బిఆర్ నాయుడు గారు, ముందు టీవీ ఫైవ్ మూర్తి మీద ఎంక్వైరీ వేయండి. మీ ఛానల్ గౌరవం అంతా తీసేస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోమని తెలియజేస్తున్నాను. ఏ టీవీ ఛానల్ అయినా ఏదో ఒక గొడుగు మోయాల్సిందేనని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. మరి టీవీ ఫైవ్ ఏ పార్టీ గొడుగు మోస్తుందో నాకు తెలియదు. మేము మాకు పార్టీలతో సంబంధం లేదు. సెక్యులర్గా మీరు మాట్లాడాలని మీ ముందుకు వస్తున్నాను. మీ టీవీ అంటే నేను ఇంతవరకు ఎంతో గౌరవించేవాడిని. కానీ ఈ ప్రవీణ్ పగడాల గారిని ఇంకా మీరు తాగుబోతుగా చిత్రీకరిస్తున్నారంటే, ఇంకా తాగుబోతుగానే ఆ సీసీ ఫుటేజ్లన్నీ మీరు చిత్రీకరిస్తున్నారంటే మీ మీద నాకు నమ్మకం పోయింది. ఈ ఈరోజు డీజే గారు లేకపోతే ఐజీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంటి ఆ ప్రెస్ మీటు? అసలు సీ సీసీ ఫుటేజ్లు మేము ఎవరికి ఇవ్వలేదన్నాడు.
రెండోది, ప్రైవేట్గా వచ్చే సీసీ ఫుటేజ్లు మాది బాధ్యత లేదని చెప్తున్నాడు. ఎందుకు ఐజీ గారి మాటలు మీరు గౌరవించరు? లేకపోతే ఎస్పీ గారి మాటలు మీరు ఎందుకు గౌరవించరు? ఎందుకు ఈ సీసీ ఫుటేజ్లు మీకు మీరే మెహర్బానీ చేస్తూ ఉంటారు? అది కూడా గుర్తుపెట్టుకోండి. చాలా తప్పు చేస్తున్నారు మీరు. ఆ యొక్క జెస్సికాని, ప్రవీణ్ పగడాల భార్య, ఆమెను చూసి కన్నీరు రావట్లేదా? బాధ రావట్లేదా? మీకు మానవత్వం మీరు రావట్లేదా? మళ్ళీ చెప్తున్నాను, ఫోర్త్ ఎస్టేజ్ ఫోర్త్ ఎస్టే ఎస్టేట్ మీద మీరు గౌరవం నిలబెట్టుకోండి. జర్నలిజం అంటే ఇది అని మీరు తెలియజేసుకోండి. నేను మరలా మాట్లాడుతున్నాను, బిఆర్ నాయుడు గారిని గౌరవించి మాట్లాడుతున్నాను. ఈ టీవీ ఫైవ్ మూర్తి గారిని ఆ టీవీలో నుంచి మీరు పంపించేసండి బయటికి. మళ్ళీ సాంబశివరావు గారు బాగానే చేస్తున్నాడు. నేనేమంటానంటే నిజాన్ని టెలికాస్ట్ చేయండి అయ్యా. ఆమె చెప్పిన మాటలు ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్చుకో, ఇంగ్లీష్ స్కూల్కి వెళ్ళి నువ్వు ఈ స్కూల్లోకి వెళ్ళి నేర్చుకో ఇంగ్లీషు. తప్పుగా మాట్లాడుతున్నావు మూర్తి, గుర్తుపెట్టుకో. అదేవిధంగా నువ్వు మాట్లాడాల్సిన మాటలేంటి? ప్రవీణ్ గారు చావు ప్రవీణ్ గారు వెతుక్కుంటూ వెళ్ వెళ్ళలేదంట, ప్రవీణ్ గారు చావునే వెతుక్కుంటూ వెళ్ళాడంట. మళ్ళీ తప్పుగా మాట్లాడావుగా. ఆమె ఏం అడిగింది? నా భర్తని నా భర్త విషయంలో దర్యాప్తు మీద నాకు నమ్మకం ఉందని చెప్పింది. ప్రభుత్వ దర్యాప్తు ఉంది, నీ దర్యాప్తు కాదు, మీ సీసీ ఫుటేజ్లు కాదు. ప్రభుత్వం ఇచ్చే సీసీ ఫుటేజ్ల మీద నమ్మకం ఉందని చెప్పింది, ప్రభుత్వ దర్యాప్తు మీద నమ్మకం ఉందని చెప్పింది. మీ దర్యాప్తు ఏంటి? మీ ఇన్వెస్టిగేషన్ ఏంటయ్యా? మీ ఇన్వెస్టిగేషన్ ఏంటి? అది ఐజీ గారు ఇవ్వలేదు మీకు ఇన్వెస్టిగేషన్, మీకు మీరు తయారు చేసుకున్నది, అది గుర్తుపెట్టుకోండి. రెండో విషయంగా మత సామరస్యాన్ని కాపాడమని చెప్పింది. ఇది చాలా అద్భుతమైన మాట. చాలామంది మరి అన్ని మతాల్లో కుహనా మేధావులు ఉంటారు, వారు స్వార్థ ప్రయోజనాల కోసం బతుకుతారు. అది క్రిస్టియానిటీలో ఉన్నారు, హిందుత్వంలో ఉన్నారు, మరి అన్ని మతాల్లో ఉన్నారు. కానీ ఆమె మత సామరస్యాన్ని కాపాడమని చెప్పింది. అది చాలా అద్భుతమైన మాట. ఈ మాట మాత్రం బాగా చెప్పావు. కానీ ఆమె తప్పుడు ప్రచారాలు మీరు చేయొద్దని చెప్పింది మీడియాని. తప్పుడు ప్రచారాలు చేయొద్దంది అంటే తాగుబోతుగా ఆయనే ప్రవీణ్ అని చెప్పిందా? తాగింది నా భర్త అని చెప్పిందా? నా భర్త నా నా భర్త పరిస్థితులని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిందా? మరలా నువ్వు ఆమె టెలికాస్ట్ చేసి అయిపోయిన తర్వాత, ఆ మీడియా సమావేశం అయిపోయిన తర్వాత నువ్వేం చెప్తున్నావు? ఆయనే ప్రవీణ్ చావును వెతుక్కుంటూ వెళ్ళాడు, చావు చావు ప్రవీణ్ వెతుక్కుంటూ వెళ్ళలేదు, ప్రవీణ్ చావును వెతుక్కుంటూ వెళ్ళాడని చెప్పావు. ప్రవీణ్ చావును వెతుక్కుంటూ వెళ్ళాడు నువ్వు డిక్లేర్ చేసావుగా. అంటే ఆమె చెప్పిన దానికి నువ్వు గౌరవం ఇచ్చావా? నువ్వు ఐదు నిమిషాలు గౌరవం ఇచ్చావా నువ్వు జెస్సికా విషయంలో? అమ్మా జెస్సికా, నీకు మరలా చెప్తున్నానమ్మా, నీకు ఒక సోదరుడిగా చెప్తున్నాను, నీకు న్యాయం జరుగుద్దని నువ్వు అనుకుంటున్నావేమో. నీ భర్తని తాగుబోతుగానే చిత్రీకరించి, ప్రమాదంగా చిత్రీకరించి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. టీవీ ఫైవ్ మూర్తి ఫిక్స్ అయ్యాడు. నాకు ఐజీ గారి మీద నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారి నమ్మకం ఉంది. మీరు కూడా అదే పలికారు. ఏమని పలికారంటే, మేము ప్రభుత్వ దర్యాప్తు మీద నాకు నమ్మకం ఉందన్నావు. మరి ఈ దర్యాప్తులు ఏంటమ్మా? ఈ ఇన్వెస్టిగేషన్ ఏంటి? ఎవరు చేస్తారు ఇన్వెస్టిగేషన్లు? ఖచ్చితంగా చెప్తున్నా, టీవీ ఫైవ్ మూర్తికి ఇదే మీకు యేసుక్రీస్తు ప్రభు నామంలో హెచ్చరికలు చేస్తున్నాం. నీ కుటుంబానికి క్షేమం కాదు. నువ్వు ఇంటికి వెళ్ళంగానే ఆప్యాయంగా పలకరించే భార్య నీకు ఎదురొస్తుంది. లేకపోతే నీకు పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, నీ తల్లిదండ్రులు ఉన్నారో నాకు తెలియదు, వాళ్ళు ఆప్యాయంగా పలకరిస్తారు, మూర్తి బాగున్నావా అని అందరు కలిసి భోజనం చేస్తారు. కానీ ఆ ఇంట్లో ఇంకో కంచం పోయింది ఇప్పుడు.
వాళ్ళందరూ కలిసి భోజనం చేయడానికి ఒక ప- పళ్ళెం లేదు. ఒక పళ్ళెం పెట్టుకుని ఖాళీగా ఏడుస్తూ కూర్చున్నారు వాళ్ళు. ఏడుస్తూ కూర్చున్న వారికి దర్యాప్తు ప్రభుత్వం చేయాలి తప్ప మీ దర్యాప్తు ఏంటి? తన క్యారెక్టర్ అసాసినేషన్ చేయొద్దని చెప్పింది, తప్పుడు ప్రచారం మీరు టెలికాస్ట్ చేయొద్దని చెప్పింది. అన్ని మీడియాను గౌరవించి మరలా ఆమె చెప్పేసి క్లోజ్ చేసిన ఐదు నిమిషాలకే స్టార్ట్ చేసావుగా నువ్వు తప్పుడు ప్రచారం. చావును వెతుక్కుంటూ ప్రవీణ్ గారు వెళ్ళాడు, ప్రవీణ్ని చావు చావు ప్రవీణ్ వెతుక్కుంటూ వెళ్ళలేదు, ప్రవీణ్ చావునే వెతుక్కుంటూ వెళ్ళాడని మళ్ళీ నువ్వు ఫిక్స్ అయిపోయావుగా. మరలా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, నెక్స్ట్ ఇంకా ఐజీ గారు, లేకపోతే ఇక డీజే గారు, వీళ్ళందరికీ నేను గౌరవించి నమస్కరించి చెప్తున్నాను, మత సామరస్యాన్ని మేము కాపాడతాం. క్రైస్తవులు శాంతి కాముకులు, పాస్టర్స్ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క లిటరేచర్ బోధించడానికే మేము ఉన్నాం. ఆమె ఒక మాట అంది, నేను నా భర్తని చేసిన వాళ్ళని క్షమించాను అంది. అంటే తను కూడా ఫిక్స్ అయిందిగా హత్యని, తను ఫిక్స్ అవ్వలేదని మీరెవరు చెప్తారండి? నా భర్తని చంపిన వాళ్ళు క్షమించానని ఆయన డెడ్ బాడీ ముందు మాట్లాడింది కదా. మీరు మాత్రం యాక్సిడెంట్ యాక్సిడెంట్ ప్రమాదం ప్రమాదం అని ఎందుకు ఫిక్స్ అయ్యావు? అనుమానంగా చెప్పండి, ప్రమాదం అని అనుమానంగా చెప్పండి. టీవీ ఫైవ్ మూర్తి గారు, మీకు ఇది న్యాయం కాదని భావిస్తున్నాను. మీకు వాళ్ళు ఎంత జీతం ఇస్తారో నాకు తెలియదు. ఏమయ్యా, ఒక లక్ష లక్షల జీతాలతో తింటామా మనం? మరి రెండు పూట్ల అన్నం చాలుగా మనకి. ఎందుకు ఇలాగా ఆమెను కూడా ఇంకా బాధ పెట్టే ప్రచారాలు చేస్తారు? టీవీ ఫైవ్ మూర్తికి నీకే చెప్తున్నా, ఇలాంటి తప్పుడు ప్రచారాలు మీరు మానుకోండి. బిఆర్ నాయుడు గారు, టీటీడీ కళ్యాణ టీటీడీలో మీకు అద్భుతమైన పోస్టు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఒక్కసారి టీవీ ఫైవ్ మూర్తి యొక్క జర్నలిజం చూడండి, చాలా చాలా చెడ్డ జర్నలిజం చేస్తున్నాడు, అహంకారంతో మాట్లాడుతున్నాడు, క్రిస్టియానిటీ విషయంలో పక్షపాతంతో మాట్లాడుతున్నాడు. ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు మూర్తి చేసి చేయటం ఏంటండి? ఈ సీసీ ఫుటేజ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నేను అడుగుతున్నాను. నేను ఐజీ ఇవ్వలేదని చెప్పాడు కదా, ఐజీ గారు, ఎస్పీ గారు ఇవ్వలేదని చెప్పాడు. నీకు సీసీ ఫుటేజ్లు ఎవరు ఇచ్చారు? అది నువ్వు ఫిక్స్ అయిపోయావుగా. ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు నేరస్తును దాస్తున్నావా? అది వాళ్ళు చేయాల్సింది. పోలీస్ డిపార్ట్మెంటు, గవర్నమెంట్, ప్రభుత్వ దర్యాప్తు మీద నమ్మకం ఉందని చెప్పింది. కానీ ఆ విషయాల్లో కూడా ఐదు నిమిషాలు విడిచిపెట్టేసిన తర్వాత వెంటనే నువ్వు మళ్ళీ విషయం చెప్పడానికి వచ్చేస్తున్నావా? ఆయన తాగుబోతూ, ఆయన తాగుబోతూ, ఆయన తాగుబోతూ అని చిత్రీకరించడానికి నీకు ఎన్ని గుండెలయ్యా? అసలు ఫేస్ కనిపించిందా? మాస్క్ కనిపించిందా? అసలు మొత్తం కంప్లీట్గా మనిషే లేడుగా. నేనేమనుకుంటానంటే అసలు ఎందుకు ఇలా తయారవుతున్నారని అర్థం కావట్లేదు. మన భారతదేశానికి మన భారతదేశానికి ప్రవీణ్ పగడాల గారు చేసిన సేవలు గొప్పయే. ఈయన మీద మీ రాజకీయాలు, ఈయన మీద మీ చేష్టలు, మత సామరస్యాన్ని కాపాడాలి, మేము ఖచ్చితంగా కాపాడాలి. నాకు నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ హిందూ సహోదరులు ఎంతోమంది ఉన్నారు, నన్ను గౌరవిస్తారు, నువ్వు నేను వాళ్ళని గౌరవిస్తా. ఎంతోమంది నీతి నిజాయితీ కలిగిన హైందవ సోదరులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, క్రైస్తవ సోదరులు కూడా ఉంటారు. ఎక్కడ కుహనా మేధావులు అన్ని అన్ని మతాల్లో ఉంటారు. వాళ్ళని హైలైట్ చేస్తున్నావు నువ్వు. ఇవి మాట్లాడిన తర్వాత నువ్వు టెలికాస్ట్ చేసిన కొంతమంది క్రైస్తవ స్పోక్ పర్సన్ విషయం ఏంటి? ఒక బ్యాడ్ యాంగిల్ చూపిస్తున్నావు. ఆ బ్యాడ్ యాంగిల్ చూసి అతనే నా క్రిస్టియన్కి అంబాసిడరు కాదు, గుర్తుపెట్టుకో. అలాంటి అలా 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 చూపిస్తే ఒక క్రైస్తవ స్పోక్ పర్సన్ నువ్వు చూపించావు అనుకో, అన్ని మతాలు కూడా చూపించాలిగా. అన్ని మతాలు చూపించావా నువ్వు? చూపించలా. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి గుండె మీద చెయ్యేసుకుని నా జర్నలిజం ఏంటి, నా డబ్బు ఏంటి, నేనేంటని చెక్ చేసుకుని నిద్రపో. నీ భార్య నీ భార్యను అడుగు, నేను కరెక్ట్గా జర్నలిజం చేశాను లేదా అని. ఎందుకు భర్తకి ఆ భర్త స్పర్శ, భార్య స్పర్శ, చక్కగా పిల్లల స్పర్శ నీకుంది. కానీ తన భర్త పోయి తన జీవితంలో అన్ని కోల్పోయి, భర్త పోవటం అంటే సర్వం కోల్పోవటం.
సర్వం కోల్పోయి ఆ యవ్వన కాలంలో ఆ భర్తను కోల్పోయి ఆమె ఇంటికాడ ఏడుస్తుంటే ఆమె రాక రాక మీడియా ముందు వచ్చి మాట్లాడితే నువ్వు నీ దర్యాప్తుతో మాట్లాడుతున్నావా? ఆయనే ప్రవీణ్ పగడాల గారే ఆయనే చావును వెతుక్కుంటూ వెళ్ళాడని మరలా నువ్వు జర్నలిజం చేసావుగా. ఖచ్చితంగా చెప్తున్నాను, నీ జర్నలిజానికి స్వస్తి చెప్పు. మనిషి నీతిగా బతకవయ్యా మూర్తి. మరలా చెప్తున్నాను, నేను కృష్ణమనాయుడిని కిరణ్ రావులుగా మార్చారు నన్ను. ఒక నాయుడు సామాజిక వర్గంలో ఉన్న నేను ఒక మంచి దేవుణ్ణి నమ్ముకున్నాను. నా జీవితంలో కంట్రోల్ చేస్తున్నాడు జీసస్ క్రైస్ట్. నేను అదే దానికి కట్టుబడి ఉంటా. ఈ రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో అనేక సువార్త సభల్లో వెళ్ళి ప్రజలను చైతన్యపరుస్తున్నా నేను, మరి శాంతి సందేశాలు ఇస్తాను. నేను నా జీవితంలో ఎప్పుడు టీవీ ముందుకు పెద్దగా రాలేదు. ఇరవై సంవత్సరాల నుంచి నన్ను ఎవరైనా చూసారా? చూడలేదు. ఎందుకంటే ఈ ఎలక్ట్రానిక్ మీడియా వీటిలో ఈ ఫోజులు మనకు వద్దని నాకు అనిపించింది. కానీ ఇప్పటికైనా నేను రాకపోతే, ఇప్పటికైనా ఈ జర్నలిజం ముందు మాట్లాడకపోతే నా మనసు ఎంతో బాధపడుతూ ఉంటుంది. లే ఆమె మూడే మూడు మాటలు హైలైట్ చేసి చెప్పింది. ఒకటి, ప్రవీణ్ మృతిపై తప్పుడు ప్రచారాలు చేయొద్దంది. ఫస్ట్ మాట మిమ్మల్ని అడిగింది, తప్పుడు ప్రచారాలు చే ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు? పాస్టర్లా? పాస్టర్లు తప్పుడు ప్రచారం చేశారా? తప్పుడు ప్రచారం చేసింది నువ్వు. రెండో విషయం ఏం ఏం మాట్లాడింది? మత సామరస్యాన్ని కాపాడమంది. ఈ మాట చాలా అద్భుతంగా మాట్లాడింది. ఈ మాట మాత్రం చెప్పావు నువ్వు, మత సామరస్యాన్ని కాపాడండి అని వేరే వేరే వాళ్ళని తీసుకొచ్చి లైన్లో పెట్టావు. రెండు మూడోది ఏం చేసింది? ప్రభుత్వ దర్యాప్తు మీద నమ్మకం ఉంది అంది. నేను అనుకున్నాను, ప్రతిరోజు నేను టీవీ ఫాలో అవుతున్నాను. ఈరోజు గుంటూరు మీటింగ్కి వెళ్ళి వచ్చాను. హడావిడిగా మళ్ళీ నేను టీవీ ముందు రావాల్సి వచ్చింది. ఎందుకు రావాల్సి వచ్చింది తెలుసా? నీ దర్యాప్తు ఏందయ్యా? నీ దర్యాప్తుని స్వస్తి చెప్పు. బిఆర్ నాయుడు గారు, మీరు వినండి ఈ మాటలన్నీ కూడా, మీరు రాసుకోండి. నీతికి మీరు పట్టం కట్టండి. టీవీ ఫైవ్ మీద గౌరవాలు సమాజంలో పెంచండి. టీవీ ఫైవ్ మూర్తి విషయంలో నేను మరలా ఖండిస్తున్నాను. అవి వీలైతే మేము ప్రభు మాకు అనుమతి ఇవ్వాలా, లేకపోతే లీగల్ లీగల్గా నేను మీ మీద వెళ్ళాల్సి వస్తుంది, లీగల్గా మీ మీద ఫైట్ చేయాల్సి వస్తుంది. ఒక మనిషి శవం మీద ఒక ఒక మనిషి చనిపోయాడు, కానీ శవాన్ని కూడా మీరు ఇంకాను చంపదామని చూస్తున్నారు. అంటే I mean తన యొక్క మనోభావాలను చంపేస్తున్నారు, తన ఆలోచన చంపేస్తున్నారు. మాకు ఇదేం కొత్త ఏం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన సిలువలో చనిపోయాడు, ఘోరంగా ఘోరంగా చంపేశారు గవర్నమెంట్ అప్పట్లో. కానీ ఈ గవర్నమెంట్ గౌరవిస్తున్నాం మేము. ఆ రోమన్ సామ్రాజ్యం గవర్నమెంట్, ఆమె ఆ గవర్నమెంట్ అనేది సరైన అనాలిసిస్ లేకుండా ఆయన ఆయన దోషి, ఆయన ఉగ్రవాది అని చెప్పేసి యేసు ప్రభు వారి మీద ట్యాగ్ రాశారు. యేసు ప్రభు వారు ఉగ్రవాదిని రాశారు. యూద మత పెద్దలు మళ్ళీ అదేవిధంగా రోమన్ గవర్నమెంట్ కలిసి యేసు ప్రభు వారిని చంపేసింది. అది ప్రవచనం ప్రకారం నెరవేరాలి. అయితే అది మన పాపాల కోసం చనిపోయాడని మేము నమ్ముతున్నాం. తర్వాత మూడో రోజు తిరిగి లేచాడు. కానీ ఈయన విషయంలో మరి ఇక్కడున్న గవర్నమెంట్ టీడీపీ కూటమి కూటమి ప్రభుత్వం ఆ దాని మీద మాకు ఆ దర్యాప్తు మీద మాకు నమ్మకం ఉంది, ఆ ఇన్వెస్టిగేషన్ మీద మాకు నమ్మకం ఉంది. పోలీసు వాళ్ళందరినీ కూడా నేను గౌరవించి నేను కోరుకుంటున్నాను, మత సామరస్యాలు మేము కాపాడుతాం. దయచేసి ఉన్న దర్యాప్తు మీరు చేయండి. మీరు ఇచ్చిన సీసీ ఫుటేజ్లే మరి టీవీలో టెలికాస్ట్ చేయాలి, లేకపోతే ప్రతి ఛానల్లో కూడా టెలికాస్ట్ చేయాలని మీరు ఆదేశాలు జారీ చేయండి. ఎవరు మత సామరస్యాన్ని దెబ్బతింట దెబ్బతీస్తున్నారో మరి ఐజీ గారిని నేను కోరుకుంటున్నాను. పోలీసు వారికి కూడా వినవించి ఏం చెప్తున్నానంటే, మీకు పైనుంచి ఒత్తిళ్ళు ఉండొచ్చు, అన్ని పార్టీల నుంచి ఒత్తిళ్ళు ఉండొచ్చు, కానీ మీకు మీరుగా ఇలాంటి నీతి మంత్రి విషయంలో కరెక్ట్గా చెప్పండి. బైబిల్లో గవర్నర్ ఉన్నారు పిలాతు. ఆ పిలాతు అనే అతను తన భార్యకి రాత్రి కల్లోకి వచ్చి దేవుడు మాట్లాడాడు, ఆ నీతి మంత్రి జోలికి నువ్వు వెళ్ళొద్దు అని చెప్పింది.
యేసు ప్రభువారి జోలికి నువ్వు వెళ్ళొద్దు అని గవర్నర్తో తన భార్య చెప్పింది. పిలాతుకి తెలుసు యేసు ప్రభువారు నీతిమంతుడు అని, తన భార్యకి తెలిసింది, అక్కడ ప్రజలకి తెలుసు. సిలువ వేయము సిలువ వేయమని కేకలేసి చంపేశారు యేసు ప్రభువారిని. నేనేమంటానంటే ప్రవీణ్ పగడాల గారి చనిపోయాడు, చనిపోయిన వ్యక్తిని మేము తిరిగి తీసుకురాలేం. కానీ అతను చనిపోయిన తర్వాత అతని మరణం కూడా గౌరవంగా ఉండాలి. జ్ఞాపకార్థకుడి కావాలి. ఇంకా ఆ జ్ఞాపకార్థకుడి ప్రేయర్ కూడా అవ్వకుండా ఆయన తాగుబోతుగా చిత్రీకరించే మీడియాని నేను అన్నాను, మీకు ఎక్కువ పాపము కలదు, మీ మీడియాస్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఇంతకుముందు గతంలో గతంలో T V nine Rajinikanth T V nine Rajinikanth అని అతను క్రిస్టియానిటీ మీద ఘోరంగా మాట్లాడాడు. ఆయన ఉద్యోగం ఊడిపోయింది, ఆయన ఉద్యోగం పోయింది. తర్వాత టీవీ నైన్ విషయంలో మరి అక్కడ ఈ సత్యం రామలింగేశ్వరరావు గారని ఒక బిగ్ షాట్, మన ఆంధ్ర రా తెలంగాణ రాయలసీమలో మన బిగ్ షాట్ అనమాట, బాగా డబ్బున్న వ్యక్తి. ఆయన టీవీ నైన్ యాజమాన్యంతో ఉన్న రవి ప్రకాష్ అనే వ్యక్తి ఇప్పుడు ఆర్టీవీ పెట్టాడు. ఈ ఆర్టీవీ పెట్టక ముందు టీవీ నైన్లో ఆయన పార్ట్నర్షిప్ ఉన్నాయి, ఆయన పీకి పారేశారు. నేను చెప్తున్నాను, క్రీస్తు జోలికి రావటం వలన మీకు క్షేమం కాదు, మీ ఎకానమీ దెబ్బతినిపోద్ది, మీకు ఆరోగ్యాలు దెబ్బతినిపోతాయి, మీ కుటుంబ వంశాలు కూడా దెబ్బతినిపోతాయి. బైబిల్లో ఒక మాట ఉంది, నా నన్ను అప్పగించిన వారికి ఎక్కువ పాపము కలదు. టీవీ ఫైవ్ మూర్తి తన భార్య జెసికా ఇచ్చిన తెలుగు ఆ యొక్క తెలుగులో తర్జుమా విషయంలో నువ్వు తప్పుదారి పట్టిస్తున్నావు. నువ్వు స్కూల్కి వెళ్ళి నేర్చుకో, లేకపోతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని జర్నలిజం చేయి. దయచేసి క్రిస్టియానిటీ మీద బురద జల్లాలని పాస్టర్ ప్రవీణ్ పగడాల కానీ మరలా అతనిదే తప్పని నువ్వు నిర్ధారించడానికి ప్రయత్నం చేస్తే నాకు మనస్ఫూర్తిగా చేయడానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఈ యాంగిల్ మేము కోరుకోవట్లా. నాకు ఎన్ని వందల వేల ఫోన్ కాల్స్ వస్తున్నాయి, పోలీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నాయి, లాయర్స్ నుంచి వస్తున్నాయి, మా పాస్టర్స్ నుంచి వస్తున్నాయి, మీరు బాగా మాట్లాడుతున్నారండి అని అడుగుతున్నాను నన్ను. కానీ వీళ్ళ మాటలకు నేనేం పొంగిపోలేదు. కానీ మరలా మరలా నన్ను మళ్ళీ ఇలాంటి అగ్రెసివ్ అగ్రెసివ్గా నేను మాట్లాడటం రాలేదు. ఈ ఆవేశంతో మంచి మాటలు చెప్పడానికి వచ్చాను. జెస్సికాని మీరు గౌరవించండి, తన భార్యను గౌరవించండి, తన పిల్లలు గౌరవించమని తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ మూడు విషయాల్లో మీరు తప్పు చేస్తున్నారని నేను కోరుకుంటూ నా మాటలు ఆంధ్ర ప్రజలందరూ వినండి. టీవీ ఫైవ్ మూర్తి మాటలేనండి, పాస్టర్ కృష్ణమ్మనాయుడు కిరణ్ పాల్గా అలియాస్ కిరణ్ పాల్గా మారిన నా మాటలు వినండి. ఎవరి మాటలు కరెక్టో మీరు కామెంట్లో తెలియజేయండి. టీవీ ఫైవ్ మూర్తికి మూర్తి విషయంలో మీ అభిప్రాయం తెలియజేయండి. బిఆర్ నాయుడికి వెళ్ళాలి ఈ మాటలన్నీ, చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళాలి ఈ మాటలన్నీ. ఇన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతీస్తున్న నువ్వు మత మత మతాల్ని మరి పార్షియాలిటీతో చూస్తున్న నువ్వు మత సామరస్యాన్ని అందరం కాపాడదాం, మన భారతదేశాన్ని గౌరవిద్దాం. ఎవరికి ఇష్టం వచ్చిన మతం వాళ్ళు అంగీకరిస్తారు. రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులుగా మనం ఉందాం. టీవీ ఫైవ్ మూర్తి నీ పద్ధతి మార్చుకోమని మరొకసారి తెలియజేస్తున్నాను.